Hi viewers, Vaikunta Ekadashi, Mukkoti Ekadashi రెండు ఒకటే. Vaikunta Ekadashi ఏంటి? స్వామివారు వైకుంఠం నుంచి భూలోకానికి వచ్చి భక్తులందరూ కూడా దర్శనం ఇచ్చేసి వెళ్తున్నారు కాబట్టి Vaikunta Ekadashi. Mukkoti Ekadashi ఏంటి? స్వామివారిని 3 కోట్ల మంది దేవతలు వచ్చి ఆయన యొక్క బ్లెస్సింగ్స్ తీసుకుంటారు, ఆయన దర్శించుకుంటారు. అండ్ స్వామివారితో పాటు ఆ 3 కోట్ల మంది దేవతలు కూడా భూలోకానికి వస్తారు కాబట్టి ముక్కోటి ఏకాదశి. రైట్. ఉత్తర ద్వార దర్శనం ఎందుకు? ఈ పాయింట్ కోసం వీడియో చేస్తున్నా. జనరల్గా దక్షిణ ద్వారం, ఉత్తర ద్వారం. దక్షిణ ద్వారం అన్నప్పుడు నేను మనిషిగా పుట్టాను, మనిషిగానే పోతాను, మరో జన్మలో మరలా మనిషిగానే పుట్టాలి నేను. కాబట్టి ఈ జన్మలో నాకు అన్ని సౌకర్యాలు ఉండాలి. నేను పాపాలు చేస్తే నివసించాలా, నేను పుణ్యాలు చేయాలా, నేను బాగుపడాలా, నాకు అన్ని సౌకర్యాలు ఇవ్వు దేవుడా, నన్ను మంచిగా మార్చు. ఇది దక్షిణ ద్వార దర్శనం. ఎప్పటికప్పుడు కోరికలు కంటిన్యూ ఉంటూనే ఉంటాయి, అలా ఎన్నిసార్లు వెళ్తూనే ఉంటారు. సంవత్సరంలో ఒక్కసారి వచ్చేది ముక్కోటి ఏకాదశి, Vaikunta Ekadashi. ఉత్తర ద్వార దర్శనం ఎందుకన్నప్పుడు నేను క్రాస్ చెక్ చేసి పండితులను కూడా అడుగున్నాను, గరుడ పురాణం రిమైండింగ్ కూడా నేను క్రాస్ చెక్ చేసుకున్నప్పుడు నాకు తెలిసింది ఏంటంటే, ఉత్తర ద్వార దర్శనం అంటే నీ మనసులోకి నువ్వు ప్రవేశించడం. స్వామివారిని దర్శించుకుంటున్నది నువ్వైనా వెళుతున్నది నీ ఆత్మ, నీ మనస్సు. నువ్వు పరిపూర్ణుడివై, పరిపూర్ణురాలువై స్వామివారికి చెంతగా ఉత్తర ద్వార దర్శనం ద్వారా నీ మనస్సాక్షితో నీ మనసులోకి నువ్వు వెళ్ళిపోయి నౌ దై సెల్ఫ్ అన్నట్టు వివేకానందుడు చెప్పిన మాటని తీసుకొని, అయ్యా పుట్టాను, మనిషిగా పుట్టాను, కానీ నాకు ఈ జన్మ వద్దు, నాకు ముక్తిని ప్రసాదించు. ఈ జన్మలో నేనేమేం చేయాలో చెప్పు, చేసేస్తా. సంపాదించిన దాన ధర్మాలు చేయాలా, చేసేస్తా. విద్యాదానమా, అన్నదానమా, ఎక్కడన్నా ఏమైనా కట్టించాలా చెప్పు, చేస్తా. నాకు ఈ జన్మ వద్దు, నాకు ముక్తిని ప్రసాదించు. పరంధామా, దేవదేవా, నారాయణ, నాకు ముక్తిని ప్రసాదించు స్వామి అని వేడుకునేందుకు ఈ ఉత్తర ద్వార దర్శనం Vaikunta Ekadashi. కానీ ప్రతి సంవత్సరం ఉత్తర ద్వార దర్శనం ద్వారా వెళ్ళాలి, పాపాలన్నీ నశించిపోవాలి, మరలా పాపాలు చేయాలి. ఇప్పుడు చెప్పండి, ఎవరు భక్తులు, ఎవరు విముక్తులు? ఈ ఉత్తర ద్వార దర్శనం చేసుకున్నటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు సంవత్సరం కాదు, జీవితంలో ఒక్కసారి చేసుకున్నా చాలు. ఆ క్షణం నువ్వు నిన్ను నువ్వు తెలుసుకొని ఆ దేవుని ముందు నిన్ను నిన్నుగా అలా ఉంచినప్పుడు ఆ దేవుడు నీకు చెప్తాడు నువ్వు ఇంకేం చేయాలి అని. ఇక ఇప్పుడు ఏమండి, దేవుడు ముందు అంత సమానమే కదండి, దేవుడు అన్ని చోట్ల ఉన్నాడు కదండి, అందుగలడని ఇందుగలడని సందేహం వలదు, చక్రి మొత్తం అన్ని చోట్ల ఉంటాడు అన్నట్టుగా మన ప్రహ్లాదుడు చెప్పింది ఉంది కదా.
దేవుడు ఈవెన్ ఈరోజు 356 వైష్ణవ పుణ్యక్షేత్రాలు ఏవైతున్నాయో అన్ని చోట్ల ఒకే రకమైన పూజ. ఈరోజు ఒక్కరోజు ఒకలా చేస్తుంటారు. బట్ ఈరోజు అన్ని చోట్ల వైష్ణవ దేవాలయాలు ఏవైతున్నాయో శ్రీరంగం, తిరుపతి, చిన్న తిరుపతి, ఇలా ఇంపార్టెంట్ ప్లేసెస్ ఏవైతే ఉంటాయో ఆల్మోస్ట్ అన్ని చోట్ల ఒకే రకమైన పూజ, అన్ని చోట్ల దేవుడు ఉంటాడు. కానీ కలియుగ వైకుంఠం అని పిలువబడే ఆ తిరుపతికే వెళ్ళాలి నేను అంటూ లక్షల మంది, వేల మంది ఆ రకంగా రావటం తొక్కిసలాట కారణం అది. అలా వచ్చేవాళ్ళు కూడా మీకు తెలియదా? నేను వీడియోలు కూడా అదే చెప్పా. ఏమని? దేవుడు అన్ని చోట్ల ఉండడా? మన ఊర్లో ఉన్న గుడి ఉత్తరద్వార దర్శనం దేవుడు కనపడ్డా? దేవుడు నిన్ను అనుగ్రహించడా? తిరుపతికే వెళ్ళాలా? శ్రీరంగానికే వెళ్ళాలా? సింహాచలానికి వెళ్ళాలా? క్రాస్ చెక్ చేసుకోండి. నా బాధ ఇదేనండి. ఎవరు భక్తులు, ఎవరు విముక్తులు, పాపాత్ములు ఎవరు, పాలకులు ఎవరు? అండ్ ఇందా చెప్తున్నాడు దేవుడు ముందు అంతా సమానం అంటున్నారు కదా. విఐపి టికెట్లు ఏంటి? ప్రోటోకాల్ దర్శనాలు ఏంటి చెప్పండి? ఎర్లీ మార్నింగ్ స్వామివారికి సంబంధించి పూజలు అయిన మూమెంట్లో కానీ, సుప్రభాత సేవ తర్వాత కానీ, కంకెర నిర్వహిస్తున్నప్పుడు కానీ, ఈరోజు మార్నింగ్ 8 వరకు సామాన్య భక్తికి స్వామి దగ్గర దర్శన భాగ్యం లేదు. ఎందుకంటే విఐపీలు, విఐపి, విఐపి. మరి సామాన్యుడి సంగతి ఏంటి? దేవుడు ముందు అంతా సమానమే అని చెప్పిన వాళ్ళు ఎవరు? వాళ్ళే సామాన్య భక్తుల పక్కన ముందు వాళ్ళు దర్శనం చేసుకొని రావాలి. ఈరోజు జరిగింది అదే కదా తిరుపతిలో, చాలా చోట్ల జరుగుతుంది అదే కదా, డైలీ మనం చూసేది అదే కదా. ఒకే దర్శనం ఉండాలి, అందరు సమానంగా ఉండాలి. మహా అయితే ఎప్పుడన్నా ఒకసారి ఆ గవర్నరు, రాష్ట్రపతి, ప్రధానమంత్రి, ముఖ్యమంత్రి వెళ్తే వాళ్ళకి ప్రతి సెకండ్ కూడా ఇంపార్టెంట్ కాబట్టి then వాళ్ళకి మాత్రం దర్శనం కల్పించి పంపించేశాడు. అంతేగాని వాళ్ళు విఐపీలు, వీళ్ళు విఐపీలు, మీరు ఆగండి, ఏంది అది? దేవుడి ముందు అంతా సమానమే, కానీ విఐపీలకు ఒక ట్రీట్మెంట్, నార్మల్గా ఒక ట్రీట్మెంట్, డబ్బున్నట్టుకు ఒక ట్రీట్మెంటు. తర్వాత మనం కూడా దేవుడు అన్ని చోట్ల ఉంటాడు, కానీ తిరుపతికి పోవాలని ఒకళ్ళు, శ్రీరంగానికి పోవాలని ఒకళ్ళు, అయోధ్యకు వెళ్ళాలని ఇంకొకళ్ళు, ద్వారకకు వెళ్ళాలని ఇంకొకళ్ళు, ఇలా వెళ్ళొచ్చు. నేనేమంటలేదు, నేనేమంటున్నాను, దేవుడు ఇక్కడే ఉంటాడు అని అసలు మీరు ఎందుకు అనుకుంటున్నారు? దయచేసి ఎప్పటికన్నా మారండి. నిన్న చెప్పినాదే ఇప్పుడు చెప్తున్నా కూడా అదే. ఫూలిష్గా, బ్లైండ్గా ఏది చెయ్యొద్దు. నీ మనస్సుని ఆ దేవునికి అర్పించి నువ్వు చేసే ప్రతి పని కూడా ఆ దేవుడు గమనిస్తూనే ఉంటాడు. Then ఆ దేవుడే నీకు ఒక పిల్లవాడిలాగో, ఒక పిట్టలాగో, ఒక జంతువులాగో, ఓ మనిషిలాగో నీకు కనపడతాడు. ఆ ఎదురు కనపడేటువంటి ఆ ప్రాణిలో నువ్వు నీ దైవాన్ని చూసుకోగలవు, తెలుసా నీకది? మనం చాలా సినిమాల్లో చూసుంటాం, ఒక మనిషి దారి తప్పాడు.
పూర్వకాలం ఎక్కువ అడవులు ఉండేవి. గుళ్ళు గోపురాలకు వెళ్ళేటప్పుడు అడవుల నుంచి వెళ్ళాల్సి ఉండేది. గ్రూపుగా వెళ్తున్నట్లు అనుకుని ఒక మనిషి దారి తప్పాడు. చివర చూస్తే నైట్ చీకటి అవుతుంది, ఇప్పుడు ఇంకా దారిలో ఎటు వెళ్ళడం అనుకోకుండా అక్కడ ఏదో చిన్న గుడిసెలా కనిపించింది. వెళ్ళాడు. అక్కడ ఒక అవ్వ ఉంది. అవ్వని అడిగితే ఏంది నాయన అంటే ఇట్లా గుడికి వెళ్తున్నాను, దారి తప్పానంటే, అవునా, ఈ రేత్రి అదిగో ఆ పాడుబడిన దేవాలయం ఉంది, అక్కడ పడుకుండిపోయా, ఆ తర్వాత వెళ్దువులే నువ్వు అని అంటే, పడుకోవచ్చా అక్కడ అంటే, ఆ పడుకో అన్నట్టుగా ఆమె చెప్పింది. ఓకే, మరుసటి రోజు ఎలా వెళ్ళాలి ఎటు వెళ్ళాలంటే చెప్పింది. నెక్స్ట్ డే రాగానే మరలా గుడి దగ్గర ఆమె కనిపించింది. అతనికి అర్థం కాల, ఇదేంటి రాత్రి అక్కడ ఉన్నావు, నాకన్నా ముందు ఇక్కడికి ఎలా వచ్చావు, నేను లేచి చూస్తే నువ్వు కనపడలేదు అక్కడ, ఇక్కడే ఉన్నావు. ఆ క్షణం ఆమె యొక్క చిన్న చిరునవ్వు, అతనికి ఆమెకి నేను జరిగిన కన్వర్జేషన్లో ఇద్దరి మధ్య కూడా దేవుడు అనేవాడు ఎక్కడ లేడు, ఆ పాడుబడ్డ దేవాలయంలో లేడా, ఇదిగో నా ముందు ఒక రాయి ఉంది, ఆ రాయిలో లేడా, అదిగో నా పక్కన చెట్టు ఉంది, ఆ చెట్టులో లేడా అని ఆమె చెప్పినప్పుడు, పిచ్చిదాన్ని ఏదేదో మాట్లాడుతుంది నువ్వు, దేవుడు గుడిలో ఉంటాడు కదా అని చెప్పినప్పుడు, then ఆ మార్నింగ్ ఆ ఇద్దరి మధ్య జరిగిన కన్వర్జేషన్ ఆమెకి ఇతనికి గుర్తొచ్చి, దేవుడు నిజమే అంతటా ఉంటాడు, అన్ని చోట్ల ఉంటాడు, మనం ఆయనని దర్శించుకోగలమన్నటువంటి ఆ ఇది నీకు తెలియాలి, ఆయన్ని చూడగలమన్నటువంటి ఆ దైవత్వం ఫీల్ నీకు తెలియాలి, నీకు రావాలి. అప్పుడు you can do anything in the presence of God. So నేను పండితుడిని కాదండి, ఏదో చదువుకున్నట్టు ఒక జర్నలిస్ట్ని, సమాజం చదువుతున్నటువంటి వాడిని. నేను చెప్పిన దానిలో ప్రాక్టికల్గానే చెప్పానో లేదో మీరు క్రాస్ చెక్ చేయండి. ఇక మీదట అయినా పండుగలప్పుడే గుళ్ళకి వెళ్ళాలి. ఈరోజు కూడా స్వామి రెగ్యులర్గా మార్నింగ్ నీట్గా ఫ్రెష్ అప్ అయిపోయి వాకింగ్కి వెళ్ళిపోతాను. వాకింగ్ అయ్యాక నేను గుడికి వెళ్ళి చక్కగా ప్రదక్షిణాలు అవి చేసి మెడిటేషన్ చేసుకుంటాను. ఈరోజు మెడిటేషన్ చేసుకోవడానికి నాకు ప్లేస్ దొరికింది కాదంటలే, కానీ ఆ జనం ఏంటి అసలు, ఆ జనం అందరితో ఒకటైతే బయటికి రాగానే ఓరే దేవుడా బాబా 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 అనుకుంటా ఆ జనాలు బిచ్చమే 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 అంటూ ఫోర్స్ చేస్తూ కొంతమంది. ఆ పిల్లడు వాడు స్కూల్కి వెళ్ళాల్సినోడు నీట్గానే ఉన్నాడు, బుక్ ఒకటి పట్టుకొచ్చి డబ్బులు అడుగుతున్నాడు వాడు. నన్ను చూసి నా దగ్గర రాలేదు, మీతో దగ్గరికి వెళ్తున్నాడు. వీళ్ళంతకెత్తు రియల్ ఎస్టేట్ వాళ్ళు ఉన్నారు అక్కడ. వాళ్ళు వచ్చేసి sir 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 flat sir flat sir flat sir, business business business. బయట ఉన్నది, లోపల ఉన్నది టికెట్ల రేట్లు కావచ్చు, రిమైనింగ్ కావచ్చు, అది బిజినెస్. మనదే తక్కువ కాదు, మనది బిజినెస్సే. దేవుడా ఇదిగో నాకు అది నెరవేరాలయ్యా, నీకు 1116 వేస్తా, నీకు 1,00,000 ఇస్తా. దేవుడా ఈ సంవత్సరం జరిగితే వచ్చే సంవత్సరం వచ్చి గుండు కొట్టించుకుంటా. బిజినెస్, నీకు ఇది నాకు ఇది. ఇంకెక్కడ భక్తి అండి, ఇంకెక్కడ ముక్తి అండి? ఇప్పుడు చెప్పండి, ఉత్తర ద్వార దర్శనం ద్వారా వెళ్తే ముక్తి వచ్చిద్దా? నువ్వు రెగ్యులర్గా చేస్తున్న బిజినెస్ అయ్యా, దేవుడితో కూడా నువ్వు బిజినెస్ అని అయ్యా.
నీ పని నువ్వు చేసుకుంటూ దేవుడు నీతోనే ట్రావెల్ చేసి నువ్వు ఫీల్ అయితే ఆటోమేటిక్ నీ ముక్తి వచ్చింది స్వామి. ఉత్తరద్వార దర్శనం చేసుకుంటేనే వచ్చిందని లేదు. పూర్వకాలంలో ఒక భక్త తుకారం లాంటి వాళ్ళు కానీ, ఇంకా ఎంతోమంది ఉద్దండులు కానీ, పండితులు కానీ, సిద్ధ పురుషులు కానీ ఎంతమంది ముక్తిని పొంది ఉంటారు. ఒకసారి క్రాస్ చెక్ చేసుకోండి. వేమన అద్భుతమైనటువంటి పద్యాలు చెప్పున్నాడు. అందులో తత్వము బోధపడేవి ఎక్కువ ఉన్నాయి. దేవుణ్ణి దూషిస్తూ కూడా కొన్ని ఉన్నాయి అతని మాటల్లో, కానీ దూషణ కాదండి, ప్రజలకు తెలియజేయడం. సరే, ల్యాగ్ అవుతుంది, నేను వీడియో క్లోజ్ చేస్తున్నా. వీడియో మొత్తం మీద నేను చెప్పదలుచుకున్నది చాలా సూటిగానే చెప్పా. మీకు అర్థమవుతుంది, అర్థమైంది అనుకుంటే దీన్ని 10 మందికి షేర్ చేయండి. మన ఛానల్లో మిగతా కంటెంట్ కూడా నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి.